హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరు కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇదొచ్చేసి ఈరోజు సాటర్డే వీడియో అనమాట. సో మార్నింగ్ అయితే నేనైతే బయట ఊడ్చేసి ఇంకా వాటర్ అయితే చల్లేసుకున్నానండి. ఆ తర్వాత ఈరోజు ముగ్గు అయితే ఇలా పెడుతున్నాను అనమాట. సో చూడండి, నా ముగ్గు అయితే ఈరోజు ఇలా వచ్చిందండి. సో చాలా బాగా నచ్చిందండి నాకైతే. సో వాకిలంతా నిండుగా అనిపించిందనమాట, మంచిగా వచ్చిందండి ముగ్గు అయితే. కొంచెం కష్టమైనా సరే ఇష్టంగా వేస్తే మన వాకిట్లని ఎంత అందంగా అంటే అంత అందంగా అయితే చేసుకోవచ్చండి. సో ఈరోజైతే సింపుల్గా అనిపించింది కానీ చాలా ముద్దుగా అనిపించిందండి ముగ్గు అయితే. సో ఈరోజు సంకష్ట చతుర్థి కాబట్టి నేనైతే ఉపవాసం ఉంటానన్నమాట. సో మంత్లీ వన్ టైం అయితే సంకష్ట చతుర్దశి ఉంటుందనేసి మీకు ముందు వీడియోలో అయితే చెప్తూ వచ్చాను కదండి. సో అదైతే ఈరోజు సాటర్డే రోజు అయితే వచ్చిందనమాట ఈరోజు. సో దానికోసమే నేనైతే ఇంకా బయట ఊడ్చి మంచిగా వాటర్ అయితే జల్లేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇల్లు కూడా నేనైతే మాప్ పెట్టేసుకుంటున్నానండి. సో ఈరోజు అయితే కొంచెం స్పెషల్ డా కాబట్టి కొంచెం పెద్ద ముగ్గు అయితే పెట్టానన్నమాట. సో అంత పెద్ద ముగ్గు అయితే కాదనుకోండి, కానీ నాకైతే ఈ మొత్తం ముగ్గు ప్రాసెస్ చూసిన తర్వాత చాలా పెద్దదిగానే అనిపించిందండి. సో అది చూడ్డానికి సింపుల్గా ఉంది కానీ కొంచెం టైం అయితే పట్టిందనమాట. సో ఇంకా ఇలా ముగ్గు అయితే వేసేసుకుని ఇంకా నేనైతే ఫస్ట్ అయితే నేనైతే ఇల్లు అయితే ఊడ్చేసి ఆ తర్వాత మా వారైతే మోప్ పెట్టేశారండి. సగం వరకు మోప్ పెట్టిన తర్వాత ఇంకా తనైతే పాలు తీసుకొస్తాను టీ తాగుదామనేసి తనైతే పాల ప్యాకెట్ తీసుకోవడానికి బయటికి అయితే వెళ్ళాడనమాట. సో ఆలోపు నేనైతే స్నానం చేసుకొని వచ్చేసానండి. ఇంకా ఇక్కడైతే నేను మాప్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మనం ముగ్గు ఎంత ప్రాసెస్ పడుతుందో ముగ్గు వేసుకోవడానికి, ఈ ఇల్లు కూడా మాప్ పెట్టుకోవడానికి అంతే టైం అయితే పడుతుంది అనమాట. సో ఇల్లు పెద్దదిగా ఉంది కాబట్టి కొంచెం టైం అయితే పడుతుందండి. సో మా వారు సగం పని చేసి ఇచ్చారు కాబట్టి ఇంకా మిగిలిన సగం పని అయితే నేను చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆలోపు తను వచ్చేస్తే నేనైతే పూజ చేసేసి ఇంకా టీ అయితే పెట్టేస్తానన్నమాట. సో ఇక్కడ చూడండి, మేమైతే టీ తాగేసాం, పూజ చేసేసుకున్నాం. అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేనైతే ఉపవాసం ఉంటానండి. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అంటే చంద్ర దర్శనం అయిన తర్వాతనే నేనైతే భోజనం చేస్తాను అనమాట. సో ఇంకా పిల్లలు ఇంట్లో వాళ్ళందరూ తింటారు కాబట్టి వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే వంట చేయాలి కాబట్టి ఈరోజు నేనైతే సొరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. సో ప్రాసెస్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేనైతే కుక్కర్లోనే చాలా సింపుల్గా టేస్టీగా చేసేస్తాను అనమాట. సో మనకు టైం లేనప్పుడు ఏ కర్రీస్ అయినా సరే అండి, ఈ కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతాయి అన్నమాట వంటలైతే. అయితే ఇక్కడ నేనైతే ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ అయితే వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలానే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా నీట్గా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను అయితే వేసేసుకున్నాను అనమాట. సో తర్వాత కొన్ని టమాటా ముక్కలండి. టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి దీంట్లో. సో టమాటాలు వేసిన తర్వాత ఇంకా దీనికి స్పైసీ చూసుకొని మనం వేసుకోవాలండి. ఈ సొరకాయలు కొంచెం తీపిగా ఉంటాయి కాబట్టి స్పైసెస్ కొంచెం ఎక్కువ వేసుకోండి క్వాంటిటీలో. ఆ తర్వాత ధనియాల పౌడరు, గరం మసాలా, ఇంకా దీంట్లో పల్లి నువ్వుల పొడి అయితే సూపర్గా ఉంటుందండి. సో నేనైతే వేయట్లేదన్నమాట ప్రస్తుతానికి. సో నా దగ్గర అయితే పల్లీలు నువ్వులు అయితే ఉన్నాయండి, కానీ అవి పౌడర్ చేసింది అయితే అయిపోయిందనమాట. సో అందుకే నేనైతే ఇక్కడ ధనియాల పౌడరు అలానే కారం వేసేసి ఇంకా చేసేసానమాట. సో మీ దగ్గర ఉంటే కనుక ఖచ్చితంగా వేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఆ తర్వాత దీంట్లో ఒక వన్ గ్లాస్ అయితే వాటర్ వేసేసుకోవాలండి. ఆ వాటర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీన్నైతే కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తే కేవలం రెండే రెండు విజిల్స్లో అయితే ఈ కర్రీ అయితే అయిపోతుందండి. సో చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయితే చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఒక దిక్కు రైస్, ఒక దిక్కు కర్రీ అయితే పెట్టేశానండి. ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయట్లేదన్నమాట. సో నేను fasting ఉన్న రోజైతే ఏదో ఒక పని అయితే skip చేసేస్తానండి వంట దగ్గర అయితే. సో ఈరోజు టిఫిన్ చేస్తే డబల్ పని అవుతుంది అనేసి మళ్ళీ ఎందుకు అనేసి ఇంకా డైరెక్ట్ రైస్ కర్రీ అయితే చేసేసానండి.
సో మనకు తక్కువ టైం ఉన్నప్పుడు ఇలా కుక్కర్లో కనుక చేశారంటే చాలా సింపుల్గా అయిపోతాయండి. అలానే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. సో మనము ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలో చేసుకోవచ్చు అన్నమాట. సో నేనైతే ఎక్కువ శాతం అయితే ఇలా కుక్కర్లోనే కర్రీస్ అయితే చేస్తూ ఉంటానండి. సో ఇంతకుముందు వీడియోస్లో అయితే నేను చెప్తూ వచ్చానన్నమాట. ఎక్కువగా కూరగాయలైనా సరే పప్పు అయినా సరేనండి, నేనైతే దీంట్లోనే చేస్తూ ఉంటానన్నమాట. అప్పటికప్పుడు ఈజీగా అయిపోతాయండి వంటలైతే. సో ఇదండి వీడియో. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.